లబ్బూరు ఏకలవ్య పాఠశాల పూర్తి స్థాయిలో నిర్మాణాలు చేపట్టి ప్రారంభించాలి.
లబ్బూరు ఏకలవ్య పాఠశాల పూర్తి స్థాయిలో నిర్మాణాలు చేపట్టి ప్రారంభించాలి. అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండలం లబ్బూరు గ్రామ సమీపంలో నూతనంగా నిర్మిస్తున్న ఏకలవ్య పాఠశాల భవనాలను పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టి పాఠశాలను ప్రారంభించాలని విద్యా కమిటీ చైర్మన్ కిముడు రామదాసు డిమాండ్ చేశారు. మంగళవారం పాఠశాలను సందర్శించి నిర్మాణ పనులను పరిశీలించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ లబ్బూరు గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న ఏకలవ్య పాఠశాల భవనాలను పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టి అందుబాటులోకి తేవాలని, కో ఎడ్యుకేషన్ అవడంతో పాఠశాలకు ప్రహారీ, డార్మెంటరీ, తరగతి గదులు అసంపూర్తిగా ఉన్నాయని, ఈ సమయంలో పిల్లలను పాఠశాలకు తీసుకువస్తే విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతారని అన్నారు. ఈ విషయమై సంబంధిత గుత్తేదారులను ప్రశ్నించగా నిధులు లేక నిర్మాణ పనులను నిలిపివేశామని చెప్పడం జరిగిందని అన్నారు. అసంపూర్తిగా ఉన్న పాఠశాల భవనాలను పూర్తి స్థాయిలో నిర్మాణాలు చేపట్టి పాఠశాల ప్రారంభించాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంలో పాఠశాల విద్యా కమిటీ చైర్మన్తో పాటు విద్యా కమిటీ సభ్యులు పరశురాం, మోహన్, సుభాష్ చంద్ర, జాన్ తదితరులు పాల్గొన్నారు.
పత్రికా మిత్రులకి నా నమస్కారము. నా పేరు కిముడు రామదాసు. నేను ఏకలవ్య స్కూల్ విద్యా కమిటీ చైర్మన్. అలాగే మా కమిటీ సభ్యులు అందరూ కూడా ముంచంగిపుట్టు మండలం లబ్బూరు స్కూల్ నిర్మాణం జరుగుతున్న దాంట్లో వచ్చాము. ఇక్కడ పనులంతా అరకొరగా ఉంది, ఏది కూడా కంప్లీట్ కావలేదు. ఈ పాఠశాల కోసము మన గురుకులం డిఎస్ మేడం గారు కూడా మాట్లాడడం జరిగింది. అంటే పెదబయలు వైటీసీలో ఉన్న పాఠశాలని ఇక్కడికి తరలించాలి అని చెప్పినప్పుడు మేము వచ్చి ఇక్కడ పనులు పరిశీలిస్తే ముఖ్యంగా ప్రహరీ గోడ లేదు, అలాగే రూములు లేవు, అంటే తరగతి గదులు లేదు, డార్మెంటరీస్ కూడా లేవు. చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ తీసుకొస్తే పిల్లలకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ పనులు పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాతనే తీసుకొస్తే బాగుంటుంది అనేది మా యొక్క అభిప్రాయము. ఇక్కడ వచ్చి మేము ఈ నిర్మాణం చేస్తున్న గుత్తేదారుల కోసం అడిగితే వారు చెప్పారు, నిధులు లేకపోవడం వల్లే మాకు ఇచ్చిన నిధులు పూర్తిగా చేస్తాము, మళ్ళీ నిధులు లేకపోవడంతోనే పనులు ఆపేస్తామనేసి అన్నారు. చాలా బాధాకరము. ఎందుకంటే ఇంత పెద్ద పనులు జరుగుతున్న పాటికి కూడా నిధులు విడుదల చేయకపోవడం అనేది చాలా దురదృష్టకరము. ఈ విషయమై మేము చాలాసార్లు మన అల్లూరి జిల్లా కలెక్టర్ గారితో, ఐటీడీఏ పిఓ గారితో కూడా కలవడం జరిగింది. వారైతే మాట అయితే చెప్పారు కానీ ఇంతవరకు నిధులు విడుదల చేయలేదు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అక్కడి నుంచి ఇక్కడ కానీ పిల్లలకి తరలిస్తే ఇక్కడ వాళ్ళకి సరైన సెక్యూరిటీ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ కో ఎడ్యుకేషన్ అవ్వడం వల్ల చాలా ఇంకా భయంకరమైన పరిస్థితి ఉంటుంది. అలాగే ఇది ఏంటంటే కొండ ప్రాంతంలో ఉన్నటువంటి ఇది, ఇక్కడ రాత్రి వేళలో ఎలుగుబంట్లు కానీ పులులు కానీ సంచరించే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఇవి తప్పకుండా ప్రహరీ గోడ నిర్మాణం జరిగి, అలాగే ఈ గ్రౌండ్ ఫ్లోర్ అయితే కాస్త కోస్త అయింది కానీ పైన బిల్డింగ్స్ అసలు ఏమి కూడా అవ్వలేదు. అదే అంటే పూర్తి కాకుండానే పిల్లల్ని తీసుకొస్తే ఇక్కడ అంటే పాఠశాల నడుస్తున్నప్పుడు పైన పనులు జరుగుతుంటే పిల్లలకి కూడా కొంత డిస్టర్బెన్స్గా ఉంటుంది. కాబట్టి దీనికి కావాల్సిన నిధులను విడుదల చేసి ఈ బిల్డింగ్స్ పూర్తి అయిన తర్వాతనే ఆ పాఠశాలను ఇక్కడికి తరలిస్తే బాగుంటుంది అనేది మాకు ఆలోచన. మరి ఇంత ఇది ఉన్నపాటికి కూడా ఎందుకు ఇంత నిర్లక్ష్యం జరుగుతుందో తెలియటం లేదు. కాబట్టి దయచేసి ఎవరైతే ఆ పాఠశాలని అక్కడి నుంచి ఇక్కడికి తరలించమంటున్నారో వారు కూడా సంబంధిత అధికారులతో ఫోన్లు కానీ లేకపోతే ప్రత్యక్షంగానే కలిసి ఇక్కడ ఉన్న సమస్యని పరిశీలించి వాటిని ఆ సమస్య పరిష్కారం అయ్యే దిశగా కృషి చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.